ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారు, ఈరోజు మీరు వింటున్న మాటలు సాధారణంగా ఉండవు. మీ జీవితాన్ని మార్చడానికి దేవత పంపిన సంకేతం ఇది. చాలా రోజులుగా మీ మనసులో అలజడి, అసహనం, ఏదో కోల్పోయిన భావన, మీ పాదాల దగ్గరికి వచ్చి నిల్చున్న అదృష్టం కూడా గమనించలేకపోయిన పరిస్థితి, ఇవి అంతా ఇప్పుడు ముగుస్తున్నాయి. ఎందుకంటే ఒక దైవశక్తి మీ ఇంటి వాతావరణంలోకి ప్రవేశించింది. మీరు కష్టపడి నిర్మించిన ఒక స్థితి మీ దశను దాటడానికి, మీ బాధలు తొలగించడానికి, మీ కర్మను శుభఫలితాల దిశగా తీసుకెళ్లడానికి. ఈ వీడియోలో మనం తెలుసుకోబోయేది ఆ దేవత ఎవరు, మీరు ఏమి చేసినందుకు ఈ శుభం వచ్చింది, రాబోయే 3 నెలల్లో ఏమి సంభవించబోతుంది, డబ్బు, ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ, కెరీర్ ఎటు దిశలో మారుతుంది, మీ ఇంట్లో వచ్చే శుభ ఫలితాలు ఎలా పెంచుకోవాలి అనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా వీడియోలోకి వెళ్లే ముందు ఓం నమఃశివాయ అనే కామెంటు చేయండి. వృషభ రాశి వారికి ఈ ఏడాది చివరి 3 నెలలు ఒక ప్రత్యేకమైన దైవశక్తి ప్రభావంలో నడుస్తున్నాయి. ఆ శక్తి పేరు శ్రీ మహాలక్ష్మి, ధన ప్రదాత శక్తి. వృషభ రాశి వారిని పాలించేది శుక్రగ్రహం. శుక్రుడు ఉన్న చోట సౌందర్యం, సంపద, కుటుంబ ఐశ్వర్యం, ప్రేమ, విలాసాలు, ఆరోగ్యం, కళలు, అందం అన్నీ ఉంటాయి. ఇంతకాలము మీరు శుక్రుడు మంచితనాన్ని అర్థం చేసుకోకుండా అద్దములో మీ సాక్షాత్తుగా కనిపించే వెలుగును కూడా గుర్తించలేకపోయారు. కానీ ఇప్పుడు మీకు శుక్రగ్రహం లాభస్థానానికి చేరాడు. అంటే లక్ష్మీదేవి నేరుగా మీ ఇంట్లో ప్రవేశించింది అని అర్థం. దీపము ఆరిపోయి మళ్ళీ వెలిగితే, ఉదయం లేచి చూసినప్పుడు ఒక మధుర వాసన ఇంట్లో వ్యాపిస్తే అవి యాదృచ్ఛికం కావు. వృషభ రాశి వారికి ఇవి దైవం పంపిన సంకేతాలు. వృషభ రాశి అంటే స్థిరమైన రాశి. ఒకసారి మీరు నిర్ణయిస్తే జీవితాంతం ఆ నిర్ణయాన్ని గౌరవిస్తారు. కానీ గత 2 సంవత్సరాలుగా చూసిన సమస్యలు, నష్టాలు, ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ కూడా మీ కర్మ ఫలితాలు. మీ మంచితనాన్ని ఉపయోగించుకున్నవారు, మీరు ఎన్నో త్యాగాలు చేసినా మిమ్మల్ని అర్థం చేసుకోని కుటుంబ సభ్యులు, అవకాశాలు మీ దగ్గరికి వచ్చి మీ ముందే ఆగిపోయిన సందర్భాలు, ఆఖరి నిమిషంలో పని ఆగిపోవడం, మీకు రావలసిన డబ్బు ఎక్కడో ఆగిపోవడం, ఆరోగ్య సమస్యలు అకస్మాత్తుగా రావడం, ప్రేమలో లేదా కుటుంబ సంబంధాలలో నిరాశ ఉండడం, ఇవన్నీ మీ కర్మ ఫలితాలు. అంటే ఇప్పుడు మీ ఆత్మను శుభ్రపరిచి పెద్ద శుభాలకి సిద్ధము చేసిన కాలమని చెప్పాలి. ఇప్పటి నుండి మీ పనులు అడ్డంకులు లేకుండా సాగుతాయి. మీ శ్రమ ఫలిస్తుంది. వ్యర్థ సంబంధాలు దూరమవుతాయి. నిజమైన వారు మీ జీవితంలో ప్రవేశిస్తారు. ముఖ్యంగా డబ్బు వేగంగా వస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించింది అనడానికి 7 స్పష్టమైన సంకేతాలు ఉంటాయి. మీ ఇంట్లో శుభప్రవేశం జరిగిన ఖచ్చితమైన 10 సంకేతాలు. పావురాలు, చిలుకలు ఇంటి దగ్గర కూర్చోవడం. ఇది లక్ష్మీ ప్రవేశానికి మొదటి సంకేతం. రోజుల్లో ఒకరోజు చాలా శాంతిగా గడపటం. దేవత ఆ రోజున మీ ఇంట్లో ఉంటుంది. ఒక చిన్న విజయం, చిన్న విజయమే పెద్ద విజయానికి దారితీస్తుంది. పరసులో డబ్బు నిలవడం ప్రారంభం. ఇది శుక్రశక్తి మేల్కొన్న సంకేతం. పాత సంబంధాలు ముగియడం, కొత్త శుభ సంబంధాలకు దేవత మార్గం చేస్తుంది. రాబోయే 3 నెలల్లో మీ జీవితంలో జరగబోయే అతిపెద్ద మార్పుల విషయానికి వస్తే, ఆర్థిక పరంగా మీరు ఆశ్చర్యపోయే విధంగా మార్పులు వస్తాయి. మీకు చాలా కాలంగా బాకీలు ఉన్నవారు డబ్బు చెల్లిస్తారు. కొత్త సంపాదనా మార్గాలు ఉద్భవిస్తాయి. ఆకస్మిక లాభాలు వస్తాయి. వ్యాపారంలో అద్భుతమైన వృద్ధి ఉంటుంది. ఉద్యోగపరంగా చేతిలో వచ్చే సొమ్ము పెరుగుతుంది. ఎవరో ఒక వ్యక్తి మీ ప్రతిభను గుర్తిస్తారు. డబ్బు నిలవడం మాత్రమే కాదు, మీరు ఆశ్చర్యపడేంతగా పెరుగుతుంది. కుటుంబ విషయానికి వస్తే వృషభ రాశి వారు ప్రేమను నిజాయితీగా ఇస్తారు. అందుకే ప్రేమలో ఎక్కువగా గాయపడతారు. ఇప్పుడు మీకు లభించేది నిజమైన ప్రేమ. గత గాయాలు మాయమవుతాయి. సరైన వ్యక్తితో బలమైన అనుబంధం ఏర్పడుతుంది. సింగిల్గా ఉన్నవారికి పెళ్లి సంబంధాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంట్లో కొంతకాలంగా శాంతి లేకపోయినా ఇప్పుడు కుటుంబ కలహాలు తగ్గుతాయి. ఇంట్లో ఆనందం పెరుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పిల్లలకు శుభ ఫలితాలు వస్తాయి. ఆర్థిక స్థిరత్వం పెరుగుతుంది. దేవత యొక్క శక్తి మీ ఇంట్లో నిలుస్తుంది. కష్టకాలం ముగిసినప్పుడు మీకు వచ్చే మొదటి వరం శాంతి. మీ మనసు తేలికగా మారుతుంది. మీ నిర్ణయాలు స్పష్టంగా ఉంటాయి. వృషభ రాశి వారు తప్పక పాటించవలసిన 3 అలవాట్లు. 1 అనుమానం, 2 కోపం, 3 గత గాయాలను గుర్తు చేసుకోవడం. ఇవి ఉంటే శుక్రశక్తి పూర్తిగా మీ ముందుకు రాదు. కాబట్టి దీనిని దూరంగా పెట్టండి. లక్ష్మీదేవి మీకు ఇచ్చే భరోసా: నీ శ్రమ వృధా కాదు, నీ కష్టాలు ముగిశాయి. ఇక ముందు నీ జీవితంలో వెలుగు మాత్రమే. ఏమి కోరిక ఉందో ఆ కోరికను తీర్చడానికి నేను వచ్చాను. ప్రతి వృషభ రాశి వ్యక్తికి ఇది దేవత ఇచ్చే మాట. అన్ని తలుపులు మూసుకుపోయాయి అనుకున్న సమయంలో దేవత ఒక పెద్ద తలుపు తెరుస్తుంది. ఆ తలుపు ఇప్పుడే మీ ముందు ఉంది. మీరు తీసుకునే ఒక్క అడుగు మీ జీవితాన్ని మారుస్తుంది. మీ కోరిక, మీ కల, మీ మాట మీ ప్రణాళిక అన్నీ జీవించబోతున్నాయి. VrishabhaRasi మిత్రులారా, ఈ వీడియోని మీరు చూడటం యాదృచ్ఛికం కాదు. మీ ఇంట్లో శుభం నిలిచిపోయింది. మీ కోరికలు తీర్చడానికి దేవత మీ ఇంట్లోకి వచ్చారు. మీ జీవితంలో వెలుగు పెరగాలి. మీరు అనుకున్న ఆనందం మీ వద్దకు రావాలి. ఇక మీదట మీ జీవితంలో అంతా శుభమే. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసిన చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృషభ రాశి వ్యక్తులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.